బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత మరి పృథ్వీని కలిసావా అంటే ఆసక్తికరమైన విషయాలను తెలియజేసింది Vishnu Priya. బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత పృథ్వీని కలవాలనిపించింది, కానీ కుదరలేదు. అతను బెంగళూరులో ఉంటున్నాడు, నేను హైదరాబాద్ లో ఉంటున్నా. ఫినాలే రోజు కలిసామంతే. పృథ్వీని కలవాలని, అతనితో కలిసి వర్క్ చేయాలని ఉంది, కానీ మా ఇద్దరికి కలవద్దు అని నాకు తెలుసు. కానీ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు బాగా దగ్గరయ్యాం. ఉదయాన్నే లేవడం, ఒకరిని ఒకరు చూసుకోవడం, ఇవన్నీ బాగుండేవి. నా బిగ్ బాస్ జర్నీ అంతా బ్యూటిఫుల్ గా వచ్చిందంటే పృథ్వీ వల్లే. బయటకు వచ్చిన తర్వాత మా గురించి వస్తున్న రీల్స్ చూస్తుంటే వావ్ అనిపిస్తుంది. నేను మంచి పని చేశానే అనిపిస్తుంది. అదో సినిమాలా కనిపించింది, చాలా బాగుంది. ఈ అమ్మాయి గేమ్ ఆడట్లేదు, కేవలం పృథ్వీ వెనకే పడుతుంది అని అనుకున్నారు. నేను బయటకు వచ్చిన తర్వాత నా ఎపిసోడ్స్ అన్ని చూసుకున్నాను. నేను నిజాయితీగా, ఆనెస్ట్ గా ఉన్నాను. నిఖిల్ తో, నబిల్ తో కూడా మంచి బాండింగ్ ఉంది. హౌస్ లో ఉన్న ప్రతి ఒక్కరితో నేను.